Varahi navaratrulu పూర్తయ్యాయి. ఈ 9 రోజుల్లో ఏ ఒక్కరోజు అమ్మను ఆరాధించే అవకాశం వచ్చినా అది నిండైన అమ్మ ఆశీర్వాదమే. ఇక 9 రోజులు నిరంతరాయంగా చేసుకున్నాము అంటే జన్మధన్యం అనే చెప్పాలి. ఇంత భక్తి శ్రద్ధలతో పూజించాక ఎవ్వరికైనా అమ్మకు vudwasana చెప్పాలంటే మనసుకి కష్టంగానే ఉంటుందండి. కానీ శక్తి స్వరూపిణిని ప్రత్యేక ఆరాధనలతో అలాగే ఉంచి పూజించుకోలేం కదా. అందుకే తాంబూలాది సత్కారాలతో, స్వయంపాక దానాలతో పూజా ఫలితం అందుకోవాలి, vudwasana చెప్పాల్సిందే. ఇక్కడే అందరికీ ఒక చిక్కు ప్రశ్న, అమ్మను పూజామందిరంలో అలాగే కొనసాగించకూడదా? లేదా అమ్మను మా జీవనశైలి ప్రకారం నిత్య ఆరాధన చెయ్యలేం, భద్రపరిచి మళ్లీ నవరాత్రుల్లో తీసి పూజించుకోవచ్చా? ఇదే ఇప్పుడు ప్రతి ఒక్కరి సందేహం. మనసు ఎలా చెప్తే అలా వినండి. అమ్మకి 9 రోజులే కాదు, నిత్య దీపారాధన ఇంట్లో ఉంటుంది. కొన్ని శౌచ నియమాలు, పర్వదినాల్లో ఆరాధనలు, శుచి శుభ్రత పాటిస్తాము, అదుపు పొదుపైన మాట తీరు, ధర్మమైనటువంటి జీవన శైలి అని అనుకుంటే పూజామందిరంలో అలాగే పెట్టి కొనసాగించుకొని పూజ చేసుకోవచ్చు. ఇన్ని నియమాలు కాకపోయినా కనీసం నిత్య దీపారాధన ఇంట్లో ఉంటేనే అమ్మవారిని అలా నిత్యం పెట్టుకుని పూజ చేయాల్సి ఉంటుంది. లేదంటే విగ్రహం కావచ్చు, పటం కావచ్చు, భద్రపరుచుకొని మళ్ళీ పర్వదినాల్లో తీసుకొని పూజ చేసుకోవడం మంచిది. మనసు ఎలా చెప్తే అలా ఫాలో అయిపోండి. కానీ నిర్లక్ష్యం, అమ్మే కదా అనే చులకన భావం ప్రమాదం సుమా. అమ్మకున్న అనేక రూపాల్లో కాళీ స్వరూపం కూడా ఒకటి, అది గుర్తుపెట్టుకోవాలి.